మా అబ్బాయి పేరు రాజు. కాలు జారిపోయి పడిపోయి కాలు విరిగిపోయింది. 2 సంవత్సరాల సంధి హాస్పిటల్లో జాయిన్ చేసినాము. 6 ఆపరేషన్లు అయినాయి. ఇప్పుడు పెద్ద ఆపరేషన్ అయ్యింది. ఇప్పుడు లేవలేకపోతున్నాడు. మొత్తం మంచం మీదనే అవుతుంది. మాకెవరూ లేరండి. శ్రీదేవి మేడము ఒక ఆమె తీసుకొచ్చి చూయించిందండి. అప్పటి నుంచి ఆమె సాయం చేస్తుంది. బట్టలు బాతలు అంటే ఏవైనా ఇస్తుంది ఇప్పుడు మాకు.
45 ఏళ్ళకే మీరు 70 ఏళ్ళ వయసులాగా ఎందుకు అలా అయిపోయారు? ఆరోగ్యం బాగాలేదా మీకు?
ఆరోగ్యం బాగాలేక సంవత్సరం అయిందమ్మా కాలు పడిపోయి, పరిస్థితి బాగాలేక, తిండి లేక, తిండి లేక.
మీకు 26 కేజీల రైస్ బ్యాగ్ ఇది, సరేనా? మీకు కావాల్సినవన్నీ నిత్యావసర సరుకులన్నీ ఉంటాయమ్మా. మీరు హాస్పిటల్కి వెళ్ళాలన్నారు కదా, 5,000 ఇస్తున్నా. అండ్ ఇంకొకటి, మీ ఇద్దరికి కూడా నేను ప్రతి నెల పెన్షన్ అందిస్తాను.
ఇప్పుడు ఆమె గురించి మాకు చాలా సాయం అందుతుందండి. కొద్దిగా ఏ బాధ లేకుండా కొద్దిగా నడుస్తుందండి. లేకపోతే మా బతుకు చాలా కష్టంగా ఉండి అయోమయంలో ఉన్నామండి మేము.